ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం గండిగూడెంలో పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మిత్ర బృందం ఆధ్వర్యంలో గ్రామంలోని రెండు అంగన్వాడీ పాఠశాలలకు స్టీల్ ప్లేట్లు, గ్లాసులు, స్టడీ మెటీరియల్స్, బిస్కెట్లు, ఫ్రూట్స్ అందజేశారు. గ్రామ పెద్ద కొరివి శేషారావు అంగన్వాడీ పాఠశాలకు ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తోందని, విద్యార్థులు విద్యలో ముందుకు రావాలని ఉపాధ్యాయులను ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పింగుల మధు, మేము సైతం మిత్ర బృందం సభ్యులు కొరివి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గ్లాసులు, అలాగే బిస్కెట్లు, పండ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థి విద్యార్థులందరికీ కూడా
బర్త్డే ఎమ్మెల్యే సార్ అనండి అందరూ.
గట్టిగా నారా
Happy birthday M L A sir.
గట్టిగా.
పోలవరం నియోజకవర్గ శాసనసభ్యులు చిర్రి బాలరాజు గారు జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు మేము సైతం మిత్రమండలి ఆధ్వర్యంలో మన టీ నరసాపురం మండలం గండిగూడెం అంగన్వాడీ పాఠశాల విద్యార్థి విద్యార్థులందరికీ కూడా పలక బలపాలు, అలాగే తినడానికి ప్లేట్లు, గ్లాసులు, అలాగే బిస్కెట్లు, పండ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని చెప్పని కూడా ఎమ్మెల్యే గారికి మళ్ళీ ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.